హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం ఈరోజు America ఆహార పథకంకు ఎయిడ్ నిలిపివేసిన అంశం గురించి, ప్రపంచ ఆహార పథకం డబ్ల్యూఎఫ్పి గురించి మరియు డాలర్ల పంటపై ట్రంప్ ప్రతాపం గురించి చర్చిద్దాం. అంతర్యుద్ధంతో, వ్యవసాయ సంక్షోభంతో ఎక్కువ భాగం ఎడారి ప్రాంతాలుగా ఉన్న దేశాలకు America ఆహార పథకం బంద్ అనే అంశం మరింత ఆందోళన కలిగిస్తుంది. ప్రపంచ ఆహార పథకమును America నిలిపివేసింది. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయంతో పదకొండు దేశాల ప్రజలు ఆకలితో అలమటించనున్నారు. అందులో Afghanistan, Syria, Yemen, Lebanon, Jordan, Somalia, Bangladesh ఇంకా కొన్ని దేశాలు ఉన్నాయి. America ప్రభుత్వం సూచనల మేరకు ఈ ప్రాజెక్టును రద్దు చేస్తున్నాం అని యుఎస్ ఎయిడ్ వ్యవహారాలను చూసే జెర్మీ లూవిన్ తెలిపారు. అందులో భాగంగా అరవై లేఖలపై వివిధ విభాగాలకు గత వారమే సమాచారాన్ని అందించినట్లు పేర్కొన్నారు. America నిర్ణయంపై ప్రపంచంలో అతిపెద్ద ఆహార సహాయ పథకాన్ని నిర్వహించే డబ్ల్యూపీఎఫ్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఇది లక్షలాది మందికి మరణశాసనం అవుతుందని, వారంతా తీవ్ర ఆకలితో అలమటించిపోతారని, చాలా ఆకలి చావులు సంభవిస్తాయని తన ఎక్స్ పేజీలో డబ్ల్యూపీఎఫ్ పేర్కొంది. ప్రపంచ ఆహార కార్యక్రమం డబ్ల్యూఎఫ్పి అనేది ఐక్యరాజ్య సమితిలో ఒక భాగం. ఇది ప్రపంచవ్యాప్తంగా ఆహారం అందించే ఒక అంతర్జాతీయ సంస్థ. ఇది పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఎనభై ఏడు దేశాలతో ప్రారంభమైంది. దీని ప్రధాన కార్యాలయం రోమ్లో ఉంది. డబ్ల్యూఎఫ్పి ప్రపంచ ఆహార పథకం యొక్క నినాదం ఏమంటే జీరో హంగర్. సంఘర్షణతో ఉన్న వాటికి ఆహార సహాయం అందించడానికి మరియు యుద్ధాలను నిరోధించడానికి చేసే ప్రయత్నాలకుగాను ప్రపంచ ఆహార కార్యక్రమానికి రెండు వేల ఇరవైలో నోబెల్ బహుమతి లభించింది. రెండు వేల ఇరవై మూడులో ప్రపంచవ్యాప్తంగా మూడు వందలు మిలియన్లకు పైగా ప్రజలు తీవ్రమైన ఆకలిని ఎదుర్కొన్నారు. అట్లాంటి వారికి ప్రపంచ ఆహార కార్యక్రమం ముందుండి ప్రజల ఆకలిని తీర్చింది. ఇప్పుడు ట్రంప్ ప్రభుత్వం ఆహారం బంద్ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఈ నిర్ణయంపై ట్రంప్ ప్రభుత్వం వెనక్కు తీసుకోవాలని ప్రపంచ ఆహార పథకం విజ్ఞప్తి చేసింది. ప్రాణాలు కాపాడే పథకాలకు సాయంపై ట్రంప్ యంత్రాంగంతోనూ సంప్రదింపులు చేస్తామని పేర్కొంది. ఇప్పటిదాకా చేసిన సాయంపై కృతజ్ఞతలు తెలిపింది. కోతల నుండి ఆహారంతో పాటు అత్యవసర సాయాలను మినహాయిస్తామని America విదేశాంగ మంత్రి మార్కో రుబియోతో పాటు ప్రభుత్వ అధికారులు గతంలో హామీ ఇచ్చారని పేర్కొంది. డాలర్ల పంటపై డొనాల్డ్ ప్రతాపం. సుంకాలతో ఆక్వా రైతులకు కోలుకోలేని దెబ్బ. ఉన్నత చదువుల కోసం వెళ్లిన విద్యార్థులపై ఆంక్షలు మరొకవైపు. ఇంకొక వైపు ఆక్వా రైతులపై సుంకాలు. కంప్యూటర్ పీజీ కోసం మా అమ్మాయి America వెళ్ళింది. మాపై భారం పడకూడదని చదువుకుంటూనే పార్ట్ టైం ఉద్యోగం చేసుకుంటూ కళాశాల ఫీజు చెల్లిస్తుంది. ప్రతి నెల కొంత సొమ్ము పంపుతున్నా అనేక కష్టనష్టాల కోర్చి రొయ్యల చెరువులు సాగు చేస్తున్నాం.
కానీ America విధించిన సుంకాలతో రొయ్యల ధరలు పడిపోయాయి అని ఒక రైతు తన ఆవేదన వ్యక్తం చేశాడు. ఒక వంద కౌంట్ రొయ్య ఉత్పత్తికి కిలో రెండు వందల యాభై రూపాయలు ఖర్చు అవుతుంటే పది రోజుల కిందట రెండు వందల నలభై రూపాయల ధర పలికింది. ప్రస్తుతం రెండు వందలు రూపాయలు అంతకంటే తక్కువగా అడుగుతున్నారని రైతు ఆవేదనను వ్యక్తం చేశాడు. ట్రంప్ నిర్ణయంతో America self goal R B I మాజీ గవర్నర్ రఘురాం రాజన్. ప్రస్తుత ప్రపంచ ఆర్థిక సంక్షోభంలో కూడా భారత్కు అద్భుతమైన అవకాశాలు ఉన్నాయని ఆర్థికవేత్త రఘురాం రాజన్ పేర్కొన్నారు. ట్రంప్ నిర్ణయాలు America ను దెబ్బతీస్తాయన్నారు. ప్రస్తుతం America చైనాల మధ్య తీవ్రస్థాయిలో జరుగుతున్న వాణిజ్య యుద్ధం భారత్కు మంచి అవకాశాలు వస్తాయని పేర్కొన్నారు. అతి పెద్ద ఆర్థిక వ్యవస్థలు తలపడుతున్నప్పుడు వాణిజ్యంలో కొంత అస్థిరత్వం ఉంటుందని చెప్పారు. ఈ సమయంలో భారత్ సరైన నిర్ణయాలు తీసుకుంటే లబ్ధి పొందుతుందన్నారు. ఆయన ఓ ఆంగ్ల పత్రికతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ సమయంలో భారత్ చురుగ్గా వ్యవహరించి పెట్టుబడులు పెరిగేలా, ఎగుమతులను ప్రోత్సహించేలా America తో వాణిజ్య చర్చలు జరపాలన్నారు. ట్రంప్ నిర్ణయాలు స్వల్పకాలానికి America కు సెల్ఫ్ గోల్లా పనిచేస్తాయని రాజన్ హెచ్చరించారు. ఆ దేశంలో నిరుద్యోగిత, ద్రవ్యోల్బణం తగ్గుముఖం పట్టి ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గించేందుకు సౌకర్యవంతంగా ఉన్న సమయంలో సొంత ఆర్థిక వ్యవస్థనే ఆయన పట్టాలు తప్పిస్తున్నారన్నారు. America కు ఎగుమతులు చేయడంపై ఆధారపడిన వియత్నాం వంటి దేశాలు ఈ నిర్ణయంతో తీవ్ర ఇబ్బందులు పడుతాయని చెప్పారు. వాణిజ్యంలో పోలిస్తే భారత్పై టారీఫ్ల ప్రభావం పరిమితంగా ఉంటుందని చెప్పారు. మన జీడిపితో పోలిస్తే ఎగుమతులు తక్కువగా ఉండటమే ఇందుకు కారణమని రాజన్ అభిప్రాయపడ్డారు. మన వృద్ధి రేటు పైన పెద్దగా ప్రతికూల ప్రభావం ఉండదన్నారు. భారత్ ఇప్పుడు ఒక్క America పైనే కాకుండా టారిఫ్ల విధానాన్ని పూర్తిగా సంస్కరించాల్సిన సమయం ఆసన్నమైనదని చెప్పారు. భారత్ చురుగ్గా వ్యవహరించాలి. భారత్ ఇప్పుడు ఆర్థిక రక్షణాత్మక వైఖరి నుంచి దూరంగా జరిగే వాణిజ్య పెట్టుబడుల వాతావరణాన్ని సంస్కరించాల్సిన అవసరం ఉందని రాజన్ అభిప్రాయపడ్డారు. తూర్పు, ఉత్తర దేశాలతో పాటు ఆసియన్, చైనా, జపాన్ వంటి దేశాలతో వాణిజ్య సంబంధాలు బలోపేతం చేసుకోవాలన్నారు. బీజింగ్తో న్యూఢిల్లీ వాణిజ్య లోటు ఉన్న బ్యాలెన్స్గా వ్యవహరించి నిర్ణయాలు తీసుకోవాలని సూచించారు.